శ్రీదేవి భాగవతం మొదటి స్కందం మంగళమవుతుంది మీకు. అన్నిటా శుభమే జరుగుతుంది మీకు. సర్వే సర్వత్రా జయం, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారు మీరు. ఈ దేవీ భాగవత పురాణం చదివిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు, విన్న వాళ్ళు కూడా ధన్యులవుతారు. ముముక్షువులు మోక్షాన్ని, జిజ్ఞాసువులు జ్ఞానాన్ని పొందుతారు. అన్వేషకులు సత్యం గ్రహిస్తారు. రాజులకు విజయం లభిస్తుంది. కన్యలకు వివాహాలు జరుగుతాయి. నిరుద్యోగులకు కొలువు పొందుతారు. అన్ని రకాల కష్టాలు తొలగుతాయి. కరుణామయి ఆదిశక్తి మహామాయ భువనేశ్వరి శ్రీదేవి అయినా ఆమె చల్లని చూపులు సదా మీ మీద ప్రసరిస్తాయి. ఆ సర్వమంగళ సదా మీకు అండగా నిలుస్తుంది అంటూ నైమిశారణ్యంలో సూతుడు చెబుతూ ఉండగా శౌనకాది ఋషులు శ్రద్ధగా వింటున్నారు. కలి దోషానికి భయపడిన మునులు కొందరు తమ నివాసానికి బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మవారికి ఒక మనోమయ చక్రాన్ని ప్రసాదించాడు. ఆ చక్రం యొక్క నేమి అంటే ఇరుసు ఎక్కడ పడితే అక్కడ ప్రాంతమంతా పుణ్యతీర్థమవుతుందని, కలి అక్కడికి ప్రవేశించలేడని, మునులంతా అక్కడ ఉండవచ్చని చెప్పాడు బ్రహ్మ. మునులు ఆ చక్రం వెనకే వచ్చారు. ఆ చక్రనేమి పడిన ప్రాంతానికే నైమిషం అనే పేరు వచ్చింది. అదే పరమ పుణ్యప్రదమైన తీర్థ ప్రాంతమైంది. ఆ నైమిషంలోనే శౌనకాది ఋషుల నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఒకనాడు సూత మహర్షి వేచేశారు. అక్కడికి ఋషులంతా ఆయనకు తగిన మర్యాదలు చేశారు. ఆయన సుఖాసీనుడయ్యాక దేవీ భాగవతం చెప్పమని కోరారు మునులంతా. సూతుడు సంతోషంగా ఇలా చెప్తున్నాడు. మహర్షులారా, మన్వంతరాలలో ఇది ఏడవదైన వైవస్వత మన్వంతరం. ద్వాపరాలలో 28వ ద్వాపరం. ఈ యుగంలో మా గురువుగారైన సత్యవతి కృష్ణ ద్వైపాయనుల వారు వ్యాసుడయ్యాడు. ఈయనకు పూర్వం 27 వ్యాసులు అవతరించారు. వాళ్ళు కూడా వివిధ పురాణాలు రాశారు. రాబోయే 29వ ద్వాపరంలో ద్రోణాచార్యుల వారి కొడుకైన అశ్వత్థామ వ్యాసుడవుతాడు. మా గురువుగారైన వ్యాసుల వారి కుమారుడు శుకుడు. ఆ శుకుడు అడుగుతూ ఉంటే అత్యంత ఆదరంతో ఈ దేవీ భాగవతాన్ని వినిపించాడు వ్యాస మహర్షి. ఆ పరాశక్తి పాదాలకు ప్రణమిల్లి శ్రీదేవి భాగవతాన్ని ఆరంభిస్తాను, వినండి అన్నాడు సూతుడు. అప్పుడు మునులంతా ఇలా పలికారు. మహానుభావా సూతముని, శుకుడు వ్యాసుల వారి కొడుకు అంటున్నావు కదా, ఏ భార్యకు జన్మించాడు? ఆయన ఆగర్భ యోగి అంటారు కదా, అదెలా సాధ్యపడింది? ముందుగా ఆ విషయం చెప్పమని అడిగారు ఋషులు.
శుకుడు అయోనిజుడు, ఏ స్త్రీ గర్భవాసాన జన్మించలేదు, అరణిలోంచి ఆవిర్భవించాడు. ఆ మహాత్ముని కథ వినండి అంటూ ఎత్తుకున్నాడు సూతుడు. శ్రీ శుకుడు. సరస్వతీ నదీ తీరాన్ని ఆనుకుని అత్యంత ప్రశాంతంగా ఉంది వ్యాసులవారి ఆశ్రమం. ఆ ఆశ్రమంలో ఒక పిచ్చుకల జంట ఉంది. ఆ జంట దగ్గర అప్పుడే గుడ్ల నుంచి బయటకు వచ్చిన పిల్లలున్నాయి. ఎర్రటి నోళ్లతో కర్మ పంకమంటమని ముగ్ధ మోహనమైన ముఖాలతో చూడముచ్చటగా ఉన్నాయి ఆ పిల్లలు. రెక్కలు రాని ఈ పిల్లల కోసం తామే వెళ్ళి మేత తెచ్చాయి జంట పిచ్చుకలు. ఆ మేతను పదే పదే ఆ పిల్లల నోళ్లలో పెట్టాయి. ఎంతో ప్రేమగా తినిపించాయి. తమ ముక్కులతో వాటి మూతులు తుడిచాయి. దగ్గరకు పొదువుకుని వాటి అందమైన ముఖాలను పదే పదే ముద్దాడాయి. ఆ పిచ్చుకల జంట తమ సంతానం మీద ప్రదర్శిస్తున్న అనురాగాన్ని ఆశ్చర్యంగా చూశాడు వ్యాసుడు. ఆయన మనసులో ఎన్నెన్నో ఆలోచనలు చెలరేగాయి. తమ సంతానం పట్ల పక్షులకే ఇంత ప్రేమ ఉంటే మనుషులకి ఉండడంలో చిత్రమేముంది? ముఖ్యంగా పుత్ర సంతానం వల్లే కదా పున్నామ నరకం తప్పేది. కొడుకు వంశాన్ని నిలుపుతాడు, ఆర్జనాపరుడై తన వారిని ఆదుకుంటాడు, తల్లిదండ్రులకు వారి వృద్ధాప్యంలో ఎన్నో సేవలు చేస్తాడు, వాళ్ళు మరణిస్తే కర్మ చేస్తాడు, గయలో పిండం వేస్తాడు, నల్ల ఆబోతుని విడిచిపెడతాడు. అసలు కొడుకుని కని లాలించడం కన్నా వేరే సుఖం లేదు. కొడుకుని గుండెలకు అద్దుకోవడం కన్నా వేరే హాయి లేదు. పుత్రుడి వల్లే పుణ్యలోకాలు లభిస్తాయి. కొడుకును కన్నవాడు స్వర్గానికి వెళతాడని మనువు మొదలైన వాళ్ళు చెప్పారు. సంతానహీనుడు స్వర్గానికి వెళ్ళలేడని చెప్పారు. కుమారుణ్ణి కన్నవాడు అన్ని పాపాల నుంచి విముక్తి పొందుతాడు అని సనాతనులు హితవు చెప్పారు కదా. మరి కొడుకు లేకపోతే ఎలాగా? నాకా కొడుకు లేడు, నా గతి ఏమిటి? నాకు కొడుకు ఉంటే బాగుణ్ణు. వెంటనే ఒక కొడుకును పొందాలి అనుకున్నాడు వ్యాసుడు. కొడుకును పొందడం కోసం తపస్సు చెయ్యాలనే తలంపుతో మేరు పర్వతం మీదకు చేరుకున్నాడు. తీరా ఆయన అక్కడకు వెళ్లేసరికి నారాయణ నారాయణ అంటూ చక్కా వచ్చాడు నారదుడు. ఆయన్ని చూడగానే అపరిమిత ఆనందం చెందాడు వ్యాసుడు. అర్ఘ్యపాద్యాది ఆతిథ్యాలు అన్నీ అయిన తర్వాత నారద మహర్షి, నువ్వు త్రిలోక సంచారివి, అన్నీ తెలుసుకున్నవాడివి. ఒక మంచి కొడుకును పొందాలనే వాంఛతో తపస్సు చేద్దామనుకుంటున్నాను. ఏ దేవుడి గురించి తపస్సు చేయమంటావ్ అని అడిగాడు వ్యాసుడు. నారదుడు సన్నగా నవ్వాడు. లక్షణంగా పెళ్లి చేసుకో, ఆ భార్యతో సుఖపడు, పండంటి బిడ్డకు జన్మనివ్వు. అంతేకాని పెళ్లి పెటాకులు లేకుండా కొడుకు ఎలా లభిస్తాడు అన్నాడు నారదుడు.
అందుకే కదా తపస్సు చేయడం. అదే కాక ఇప్పుడు నాకు పిల్లనెవరిస్తారు? అదంతా అయ్యే పని కాదు. నా కోరిక మన్నించి కుమారుణ్ణి ప్రసాదించగల దైవాన్ని చెప్పు, వారి గురించి తపస్సు చేస్తా అన్నాడు వేదవ్యాసుడు. అప్పుడు నారదుడు ఇలా పలికాడు. సరే అయితే సర్వంతర్యామి అయిన ఆ మహామాయ గురించి తపస్సు చెయ్యి అని సలహా ఇచ్చాడు నారదుడు. ఆవిడైతేనే నీ కోరిక నిమిషాల్లో తీర్చగలదు. ఎందుకంటావేమో, ఇప్పుడు నీకు వచ్చిన సందేహం లాంటిదే ఒకప్పుడు నాకు వచ్చింది. నువ్వు నన్ను అడిగినట్లే నేను మా నాన్న అయినా బ్రహ్మదేవుణ్ణి అడిగాను. ఆయన వాళ్ళ తండ్రి అయినా విష్ణు చెప్పిన విషయాన్ని నాకు చెప్పాడు. అది చెబితే నీకు అర్థమవుతుంది, విను అంటూ చెప్పసాగాడు నారదుడు. మాయామూలం జగత్ సర్వం. ఒకసారి బ్రహ్మదేవుడు తన తండ్రి అయిన విష్ణుమూర్తిని దర్శించడానికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి విష్ణువు ఏదో ధ్యానంలో ఉన్నాడు. బ్రహ్మకి ఆశ్చర్యం వేసింది. ధ్యానం పూర్తయ్యేదాకా వేచి ఉండి తరువాత తన అనుమానాన్ని బయటపెట్టాడు. నానా, నువ్వే జగత్పతివి అని నమ్మి సర్వసృష్టి నిన్నే పూజిస్తుంది కదా. అటువంటి నువ్వు ఎవరినో ధ్యానం చేస్తున్నావేమిటి? నిన్ను మించింది ఏముంది నువ్వు ధ్యానం చేయడానికి అని అడిగాడు బ్రహ్మ. అప్పుడు విష్ణువు నవ్వి ఇలా పలికాడు. నిజమే, నన్ను మించి ఎవరూ లేరని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ నేను వారిలా అనుకోలేకపోతున్నాను. ఆధారం లేని అదేయం ఉండదని నీకు తెలుసు కదా. నేను ఉన్నాను అంటే నాకు ఏది ఆధారం? ఈ పాము పక్కే కదా. అలాగే ఈ శేషుడు నీటి ఆధారంతో నిలబడి ఉన్నాడు. నీటికేది ఆధారం? ఇలా ఆలోచిస్తూ పోతే నీకన్నా నాకన్నా అతీతమైనది మరొకటి ఉందని అనిపించడం లేదు. అదే ఆదిశక్తి. నన్ను మించినది మరొకటంటూ లేకపోతే నేనెందుకు అవతారాలు ఎత్తుతాను? చేపలాగా తాబేల్లాగా ఎలా పడితే అలా హీన యోనుల్లో పుట్టడానికి నాకేం అవసరం? ఇదంతా ఆ శక్తి చలవే. నీకు మాత్రం తెలియదు. అప్పుడోసారి నా తల తెగిపడిపోతే మీరంతా గుర్రంతలా అతికించారు. అప్పుడు నువ్వు కూడా మహామాయ అయిన దేవినే ధ్యానించావు. మర్చిపోయావా? విష్ణువు చెప్పిన చివరి ముక్కలు విని నాలుక కరుచుకున్నాడు నలిన గర్భుడు. అవునవును, మర్చిపోయాను, క్షమించు అని తండ్రికి చెప్పి తాను కూడా ఆ దేవీ లీలల్ని తలుచుకుంటూ తన తామర పువ్వు మీదకి వెళ్ళిపోయాడు. నారదుడు చెప్పిందంతా విన్న వ్యాసుడు సంతోషించాడు. నారదుడు వెళ్ళిన తర్వాత ఒక సుముహూర్తాన శుచిమంతుడై ఆ పరాశక్తి గురించి తపస్సు ప్రారంభించాడు. ఇలా చెప్తూ ఉండగా ఋషులు ఇలా పలికారు. సూత మహర్షి, సుధా మధురమైన నీ మాటలకు అడ్డు వస్తున్నాము అనుకోకు. ఇందాక ఏదో విష్ణువు తల తెగిందని గుర్రం తలకాయ అతికానని అన్నావు. అదేదో చాలా వింతగా ఉంది. దయచేసి ఆ కథ వినిపించు అన్నారు ఋషులు. ఎంత మాట, ఆ మహామాయ నా అందు అనుగ్రహించిన శక్తిని అనుసరించి మీరు వినాలి అనుకునేవి నాకు తెలిసినంతవరకు చెబుతాను. మీకు ఎప్పుడు ఏ సందేహం వచ్చినా మొహమాట పడకుండా అడిగేయండి. తద్వారా అనేక విషయాలు తెలుస్తాయి కూడాను. వినండి అంటూ సూతుడు చెప్పసాగాడు. హయగ్రీవావతారం. చాలా కాలం పూర్వం హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అన్నపానాలు అన్ని భోగాలు వదిలేసి మాయా బీజాత్మకమైన ఏకాక్షర మంత్రంతో ఆ దేవి గురించి తపస్సు చేశాడు. సర్వభూషణ భూషితమైన తామసీమూర్తిగా తలుచుకుంటూ అతను చేసిన తపస్సుకు సంతసించి సింహవాహనాన్ని అధిరోహించి అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. చావులేని వరాన్ని ఇమ్మన్నాడు రాక్షసుడు. తాను ఏర్పరిచిన జనన మరణ ధర్మాన్ని తానే అతిక్రమించడం జరగదని చెప్పింది దేవి. అప్పుడా రాక్షసుడు అతి తీవ్రంగా ఆలోచించాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇలా పలికాడు: లోకమంతా నా పేరు హయగ్రీవుడు కనుక గుర్రం తలకాయ కలవాడు తప్ప ఇంకెవరూ నన్ను చంపకుండా ఉండేలా వరాన్ని ఇవ్వు అన్నాడు. తదాస్తు అనేసి తరలిపోయిందా తల్లి. హయగ్రీవుడు నవ్వుకున్నాడు. గుర్రం తలకాయతో ఎవడూ ఉండడు కాబట్టి తనని ఎవరూ చంపలేరు. అమ్మవారిని బుట్టలో పెట్టి భలే వరం సంపాదించేశాను అని మురిసిపోయాడు. వరబలంతో బలిశాడు. ఆ బలుపుతో ఉచ్చం నీచం మంచి చెడ్డ విస్మరించి ప్రవర్తించసాగాడు. ఇదిలా ఉండగా లోకకంటకులైన కొందరు రాక్షసులతో 10,000 సంవత్సరాలు ఘోరంగా యుద్ధం చేసి వాళ్ళని చంపేశాడు విష్ణుమూర్తి. బాగా అలసిపోయి ఉండడం చేత ఒక పవిత్రమైన సమతల ప్రదేశాన్ని ఎంచుకుని ధనస్సు రెండు కొనలు ఆనేలా పెట్టి ఆ వింటి మీదే తలపెట్టుకుని పద్మాసనం వేసుకుని పడుకున్నాడు. ఇట్లే నిద్ర పట్టేసింది ఆయనకి. అదే సమయంలో బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలంతా యజ్ఞం చెయ్యాలి అనుకున్నారు. ఆ యజ్ఞానికి విష్ణువును ఆహ్వానించడం కోసం వెతుక్కుంటూ బయలుదేరారు. ఎట్టకేలకు విష్ణువును సందర్శించారు. ఆయన నిద్రలో ఉన్నాడు. విష్ణుమూర్తిని నిద్రలేపే సాహసం వారిలో ఎవరికీ లేదు. ఏం చేయడమా అని ఆలోచించారు. అప్పుడు శివుడు ముందరకు వచ్చి, నాకు ఒక ఉపాయం తోస్తుంది. మనం విష్ణుమూర్తిని నిద్ర లేపలేము, అలా అని యజ్ఞాన్ని ఆపలేము. అందుచేత ఒక చెద పురుగును పంపించి విష్ణుమూర్తి ధనస్సు యొక్క నారిని కొరికించేద్దాం. నారి తెగితే ధనస్సు నేల పడిపోతుంది. అప్పుడు విష్ణువు మేల్కొంటాడు, మన పని అవుతుంది. ఏమంటారు అన్నాడు శివుడు.
ఆ ఆలోచన అందరికీ నచ్చడంతో బ్రహ్మ ఒక చెదపురుగును పిలిచి ఇలా అన్నాడు, వెళ్ళి ఆ వింటి నారిని కొరికేయమన్నాడు. కానీ అది ఒప్పుకోలేదు. నిద్ర పాడు చేయడం, కథలో మధ్యన అడ్డు రావడం, భార్యాభర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య పుల్లలు పెట్టడం, ఇవన్నీ బ్రహ్మహత్యా పాతకాలతో సమానమైన పాపాలు. అంత పాపం నేను కట్టుకోవాలి అంటే ఏదైనా ఒక స్వార్థ ప్రయోజనం ఉండాలి కదా, నాకేం మేలు చేస్తారు అని అడిగింది చెద. నువ్వడిగింది బాగానే ఉంది. మేం యజ్ఞం చేసేటప్పుడు అగ్నిలో హవిర్భావం చేస్తాం. అప్పుడు కొంత కొంత అగ్ని పక్కనే కింద పడిపోతూ ఉంటుంది. ఆ అన్నం ఇక నుంచి నీది. నీకు కూడా యజ్ఞంలో భాగం ఇస్తున్నాం కనుక నువ్వెళ్ళి మేం చెప్పిన పని చెయ్యి అని ఆదేశించాడు బ్రహ్మ. చెదపురుగు వెళ్ళింది, నారిని కొరికేసింది. కానీ దేవతలు ఊహించినట్లు జరగలేదు. అదేమైనా మామూలు ధనుస్సా? నారాయణుడు ధనుస్సాయే. ఎప్పుడైతే దాని తాడు తెగిందో అది బ్రహ్మాండమైన ధ్వని చేసింది. దుర్భరమైన శబ్దం పుట్టింది. ఆ విల్లు ఒకవైపు జివ్వున చిమ్ముకుపోయింది. భూకంపం వచ్చింది. సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోయాయి. కొండలు ఊగిపోతున్నాయి. ఉల్కలు రాలాయి. హఠాత్తుగా చీకట్లు కమ్మాయి. భయంకరమైన సుడిగాలులు వీచాయి. అర్థం కాని అయోమయ స్థితిలో దేవబృందం గడగడలాడిపోతూ ఉండగానే వింటి తాలూకు విసురుకు విష్ణువు తల తెగిపోయింది. కిరీట కుండలాలతో సహా ఎక్కడికో ఎగిరిపోయింది. అంతా అంధకారమైపోయింది. కొంతసేపటికి చీకటి తగ్గింది. కళ్ళు నులుముకుంటూ చూసిన దేవతలకి విష్ణుమూర్తి కళేబరం కనిపించింది. తలలేని ఆ మొండాన్ని చూసి గొల్లు మన్నారు వాళ్ళు. విష్ణుమూర్తి తల తెగిపోవడం ఏమిటి? ఎన్నోసార్లు ఎందరో రాక్షసుల తలలు తెగనరికి దేవతలను కాపాడిన ఆయన తలకాయే తెగిపోతే ఇక దేవతల్ని రక్షించగల పెద్ద తలకాయ ఎవరు? అందరూ ఆయన్నే ఆరాధిస్తారు, పూజిస్తారు. అన్ని లోకాలకు ఆయనే దేవుడు. అటువంటి దేవుడే చచ్చిపోయాడు. హవ్వ హవ్వ, దేవుడు చచ్చిపోవడం ఏమిటి? మా దేవుడు మరణించాడు అని చెప్పుకుంటే ఏమైనా బాగుంటుందా? ఏ రాక్షసుడు చెయ్యని ద్రోహమిది. మనకి మనమే మన యజ్ఞం అనే స్వార్థంతో మనకున్న పెద్ద దిక్కును ఇలా చేసుకున్నాం. అంతా కర్మ, మన కర్మం ఇలా కాలిపోయింది అని దుఃఖపడిపోతున్నారు వాళ్ళు. ఈ సంగతి తెలిసి వచ్చిన లక్ష్మీదేవి ఏడుపును ఆపడం ఎవరి తరమో కావడం లేదు. ఉన్న దేవతలందరిలోనూ పితామహుడైన బ్రహ్మ తీవ్రంగా ఆలోచించాడు. అందరికీ ధైర్యం చెప్పాడు. ఇక మనందరికీ జగన్మాత అయిన ఆ మహామాయయే శరణ్యం. ఓ దేవాది దివ్యులారా, వేదల్లారా, అందరూ ముక్తకంఠంతో ఆ జగదాధారను ప్రార్థించండి అని ఆదేశించాడు బ్రహ్మ. వెంటనే అందరూ ఆ లోకమాతను కీర్తించారు, ప్రార్థించారు. వేదాలు ఆమెను స్తోత్రం చేశాయి. వారి యందు దయ కలిగినదై సాక్షాత్కరించింది అంబా.
జగదంబకు సాగిలపడి ముక్కారు దేవతలు. విష్ణుమూర్తిని బతికించమని పదే పదే వేడుకున్నారు. మీరేమీ కంగారు పడకండి. వెనకటికోసారి విష్ణువు లక్ష్మిని చూసి ఆమెను కవ్వించడానికై అకారణంగా నవ్వాడు. ఆ నవ్వు లక్ష్మికి అవమానకరంగా తోచింది. అబద్ధం, సాహసం, మాయ, మూర్ఖత్వం, అశౌచం, అతిలోభం, నిర్దయ అనేవి ఆడవారిలో ఉండే సర్వస్వాభావికమైన లోపాలు. అవే లక్ష్మిలోనూ ఉన్నాయి. ఆమెను తామసత ఆవహించింది. విష్ణువు తనకి సవతిని తెస్తాడేమో అనే తప్పుడు ఆలోచన చేసింది. ముందు వెనుకలు ఆలోచించకుండానే నీ తల తెగిపడిపోను అని విష్ణువును తిట్టింది. కాలయోగం వల్ల ఆ తిట్టు ఇప్పుడిలా ఫలించింది. మీరు దిగులు మాని వెంటనే ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణువు యొక్క ముండానికి అతకండి. విష్ణువు యొక్క అసలు శిరస్సు ఏ సముద్రంలో పడిందో వెతకండి. ఈ లోపల ముండం నుంచి ప్రాణం పోకుండా ఆ గుర్రం తల రక్షిస్తుంది. తద్వారా లోక కళ్యాణం జరుగుతుంది అని అమ్మవారు పలకగానే అమ్మవారు చెప్పినట్లే చేశారు దేవతలు. త్వష్ట అనే దేవశిల్పి ఒక గుర్రాన్ని నరికి దాని తలని విష్ణువుకి అతికించాడు. అలా అతికించగా నిద్రలోంచి లేచినట్లే లేచాడు విష్ణువు. లేవడం లేవడమే చిద్రూపి అయిన ఆ శ్రీ మహాదేవిని అమోఘంగా స్తోత్రం చేశాడు. ఆమె సంతోషించింది. విద్యలకి మూలమైన ప్రార్థన చేశావు. హయగ్రీవుడైన నీ అవతారాన్ని స్మరించిన వారికి సమస్తమైన విద్యలు లభిస్తాయి. వెళ్ళి దేవతల యజ్ఞాన్ని నిర్విఘ్నం చెయ్యి అన్నదామె. అందరూ యజ్ఞ వాటికకు బయలుదేరారు. హయగ్రీవుడిలా ఉన్న విష్ణువు తన ధనస్సుకు పునః అల్లెత్రాడును బిగించాడు. దాన్ని భుజాన వేసుకున్నాడు. దేవతలతో పాటే యజ్ఞానికి నడిచాడు. తనను ఎవరూ చంపలేరు అనే అహంకారంలో కళ్ళుగానక ప్రవర్తిస్తున్న హయగ్రీవుడు అనే రాక్షసుడు ఈ యజ్ఞం సంగతి తెలుసుకున్నాడు. దేవతలని ఒక ఆట పట్టించాలి అనే దురుద్దేశంతో అక్కడికి చేరి యాగం ఆగం చెయ్యనారంభించాడు. విష్ణువును శరణుజొచ్చారు దేవతలు. గుర్రం తలకాయతో ఉన్న విష్ణువు తన విల్లు అందుకున్నాడు. నారి మోగించాడు. దివ్యమైన బాణాలను వింట సంధించి హయగ్రీవుడిపై యుద్ధానికి దిగాడు. గుర్రం తలతో ఉన్న శ్రీ మహావిష్ణువును చూడగానే తుల్లి పడ్డాడు హయగ్రీవుడు. అంతలోనే అతని అహం అతని జ్ఞానాన్ని కప్పేసింది. తాను ఎటువంటి వాడి చేతిలో చావాలి అనుకున్నాడో అటువంటి వాడితోనే యుద్ధానికి దిగాడు.
ఎంతటి రాక్షసులైనా సరే ఏదో ఒకటి చేసి చంపేయగల సమర్థుడు శ్రీ మహావిష్ణువు. గులిమి రాక్షసుల్ని చంపేసిన వాడికి ఈ గుర్రంతల రాక్షసుడో లెక్క ఏమిటి? వీణ్ణి చంపేశాడు. అందరూ ఆనందించారు, ఆయన్ని కీర్తించారు. జ్ఞానం వల్ల ఆనందమయుడు, నిర్మల స్ఫటికాకృతుడు, సర్వ విద్యలకు ఆధార స్వరూపుడిగా ప్రకాశిస్తున్న శ్రీ మహావిష్ణువు హయగ్రీవ నామంతో ప్రకాశించాడు. అనంతరం ఆయన తన శిరస్సును పొందగలిగాడు. విజ్ఞానప్రదమైన ఈ కథ విన్నా, చదివినా, చెప్పినా సమస్త శుభాలు కలుగుతాయి. సూతుడు చెప్పింది విని శౌనకుడు ముసిముసిగా నవ్వాడు. సూతర్షి, అసలు నువ్వు కథ చెప్పే పద్ధతే చాలా గమ్మత్తుగా ఉన్నదయ్యా. ఒక కథలోంచి మరో కథలోకి లాక్కెళ్లడం నీకు వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు చూడు, ఎవరో గులిమి రాక్షసులు అన్నావు. వాళ్ళెవరో, వాళ్ళని విష్ణుమూర్తి ఎలా చంపాడో మాకు తెలియదు. అసలు నువ్వు పేర్లు చెప్పకుండా ఇలా గుర్రం తలకాయవాడు, గులిమి రాక్షసులు అంటూ ఉంటే వాళ్ళ కథలేమిటో వినాలని ఉత్సుకత కలుగుతుంది మాకు. నీకు పుణ్యం ఉంటుంది. జిజ్ఞాసులైన మాయందు దయ ఉంచి ఆ చరిత్ర ఏమిటో చెప్పు అన్నాడు శ్రోతల తరపున శౌనకుడు. చెబుతాను సూతుడు అంటున్నాడు. పురాణం వింటామన్నారు మీరు, చెబుతానన్నాను నేను. నిజానికి రెండూ కూడా ఆ దేవి కృపే. నా కథా కథనంలో గొప్పతనం అమ్మవారి చల్లని చూపే తప్ప మరేమీ కాదు. మరోసారి మనస్ఫూర్తిగా ఆ మహామాయను తలుచుకుని మీరడిగిన కథ చెబుతాను, వినండి అంటూ ఎత్తుకున్నాడు సూతుడు. గులిమి రాక్షసులు. పూర్వం ఒకానొక ప్రళయంలో ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. విష్ణుమూర్తి శేష పాన్పు మీద పడుకున్నాడు. అప్పుడు ఆయన చెవిగుములోంచి ఇద్దరు రాక్షసులు పుట్టారు. వాళ్ళని గులిమి రాక్షసులు అంటారు. ఇద్దరికిద్దరే భారీ శరీరాలు, అఖండమైన జలాల్మో జట్టీలాగా ఉండేవాళ్ళు అన్నదమ్ములు. అందులో పెద్దవాడి పేరు మధుడు, రెండవ వాడి పేరు కైటభుడు. నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతున్న ఆ సోదరులు ఈ తడిలేని పొడితావును వెతుకుతున్నారా అన్నట్లుగా సముద్రమంతా కలయ తిరిగేసేవారు. ఎదుగుతున్న కొద్దీ వారికి ఎన్నెన్నో సందేహాలు వచ్చేవి. ఈ సముద్రానికి ఏది ఆధారం? అసలు ఈ నీళ్ళెలా పుట్టాయి? ఇవి సరే, మనం ఎలా పుట్టాము? మనకి మూలమేది? ఇలా ఆలోచించారు. చివరికి తమకి నీటికి అంతంగా ఏదో ఒకటుందన్న నమ్మకానికి వచ్చారు. అటువంటి నమ్మకం కలగడం ఆలస్యంగా వాగ్బీజ స్వరూపమైన శబ్దం వినిపించింది వారికి. ఆ శబ్దాన్ని తట్టుకున్నారు. దేవీ చిద్రూపం వారి కళ్ళ ముందు మెరుపులా మెరిసింది. ఆ మెరుపును మెదడులో ముద్రించుకున్నారు. వంట బట్టించుకున్న వాగ్బీజం జపిస్తూ తలుపున ఆశ్రయించుకున్న ఆ మెరుపు మీదనే మనసు లగ్నం చేసి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశారు.
కరుణామయి అయిన ఆ కళ్యాణి దయతలచింది. ఆకాశవాణిగా పలికింది. ఓ మధుకైటబుల్లారా, మీ తపస్సు నాకు ఆనందాన్ని కలిగించింది. ఏమి కావాలో కోరుకోండి అని పలికింది అంబా. అంబా, అనుగ్రహించు. మా అన్నదమ్ములిద్దరినీ ఎవరూ జయించకుండా వరాన్ని ప్రసాదించు. మేం కోరుకున్నప్పుడు తప్ప మాకు మరణం లేకుండా చూడు అన్నారు ఆ సోదరులు. అనుగ్రహించాను అన్నది పరావాణి. మహా ఆనందపడ్డారు మధు కైటభులు. మరింత విజృంభించి దేనికోసమో అన్వేషిస్తూ సముద్రమంతా గాలించెయ్యసాగారు. తపస్సు వల్ల ఏర్పడ్డ జ్ఞానం వాళ్ళకి ప్రళయ పూర్వాన్ని తోపించింది. దాంతో వాళ్ళు ఎంత అన్వేషించినా వారికా సముద్రంలో తమవలే కాళ్ళు చేతులు, కళ్ళు ముక్కు మొదలైన అవయవాలున్న జీవాలే కనబడకపోవడం మరింత పంతంగా ప్రయత్నించసాగారు. ఇలా అనంత జలరాశిని ఈదేస్తున్న వారికి ఒకానొక సమయంలో పద్మాసనంపై బ్రహ్మదేవుడు కనిపించాడు. ఇన్నాళ్లకి చేతులున్న వాణ్ణి చూసేసరికి ఈ అన్నదమ్ముల చేతులు దురదలు ఎక్కాయి. దాంతో వాళ్ళు బ్రహ్మని యుద్ధానికి ఆహ్వానించారు. పద్మాసనం వీరులకే కాని ఇతరులకు తగింది కాదు. మాతో యుద్ధం చేసి నీ ఆసనం దక్కించుకో, లేదా మాకు లొంగిపో అని గర్జించారు. అసమాన బలుశాలురైన వారితో తలపడ్డం తన వల్ల కాదని గుర్తించాడు అబ్జభవుడు. వెంటనే తన తండ్రి అయిన శ్రీ మహావిష్ణువు వద్దకు అదృశ్యం అయిపోయాడు. వదల్లేదు మధుకైటభులు. వీడు మనకన్నా చాలా పూర్వీకుడిలా ఉన్నాడు. ఈ తడి నీళ్లలో పొడి ప్రాంతం గురించి వీడికేమైనా రహస్యాలు తెలిసి ఉంటాయి. వీణ్ణి వదలకూడదు అనుకుని అతన్ని వెతుకుతుంటూ బయలుదేరారు. పద్మంలోంచి మాయమైన బ్రహ్మ విష్ణుమూర్తి నిద్రపోతున్న శేషపాన్పు వద్ద ప్రత్యక్షం అయ్యాడు. నాయనా నారాయణమూర్తి, నా ప్రాణాల మీదకొచ్చింది లే. మహాబలవంతులైన రాక్షసులిద్దరూ నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. నువ్వు తప్ప నాకెవరున్నారో చెప్పు. లే తండ్రి, ఓ శ్రీహరి మేలుకో, ఓ చక్రపాణి నన్ను సంరక్షించు అని ఎంతగానో స్తోత్రపాఠం చేశాడు. అయినా లేవలేదు విష్ణువు. యోగమాయా వశవర్తి అయి శబ్ద గంధ తేజో స్పర్శలకతీతంగా నిద్రలో మునిగి ఉన్నాడాయన. అది గుర్తించాడు అంబుజాసనుడు. ఓహో, ఇదంతా ఆ మహామాయ లీల. ఆమె తప్ప వేరెవరూ విష్ణుమూర్తిని లేపలేరు, నన్ను కాపాడలేరు అనుకున్నాడు. వెనువెంటనే అదే పనిగా స్తోత్రం చేశాడు. అమ్మా, ఈ సృష్టికి పెద్ద బిడ్డని నేను. తపస్సు చేసుకోవడం తప్ప తక్కినదేవీ తెలియదు నాకు. అలాంటిది నన్నే చంపడానికి వస్తున్నారు ఈ రాక్షసులు.
రాక్షసజ్ఞుడైన విష్ణువు నీ మాయలో పడి తేలుకోలేకపోతున్నాడు. ఇక నా గతి ఏమిటి? నా చావే నీ అభిమతమైతే అడ్డుకోగలిగింది ఎవరు? నీ ఇష్టమే, కానీ కాదంటావా? ఆ రాక్షసులను చంపి నన్ను కాపాడు, లేదా విష్ణువుని నిద్రలేపి రాక్షస సంహారం చేయించు. అన్యదా శరణం నాస్తి, త్వమేవ శరణం మమ. ఓం మహామాయాయై నమః. హ్రీం ఓం పరాత్పరాయై నమః. శ్రీం ఓం సర్వసఖ్యై నమః. క్లీం అంటూ దీనాతి దీనంగా వేడిన బ్రహ్మ ప్రార్థన ఫలించింది. తామసమూర్తి అయిన యోగనిద్ర విష్ణువును విడిచి బయటకు వచ్చింది. అది చూసి బ్రహ్మ ఆనందించాడు. శ్రీదేవి భాగవతం మొదటి స్కందం.